హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ వచ్చేసరికి నేను meesho నుంచి ఇంకొక పార్సల్ని అయితే తెప్పించేశానండి. ఇప్పుడు నెక్స్ట్ మనకు అప్కమింగ్ సీజన్స్లో వచ్చేది ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకోసం అనేసి ఒక డెకరేటివ్ ఐటమ్ అయితే తెప్పించాను. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో తెప్పించానండి. లుక్ వైజ్ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని డెకరేట్ చేసుకున్నప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్లో ఈ విధంగా పెట్టుకున్నట్లయితే అదిరిపోతుందండి. ఇక్కడ వచ్చేసరికి నాకు నెట్ అయితే వచ్చింది. ఇది 2 టైప్స్ అయితే వచ్చిందండి. అంటే 2గా డివైడ్ చేసి ఇచ్చారు. అండ్ then 2 leaves కూడా వచ్చాయండి. చాలా పెద్దగా ఉన్నాయి. మొత్తం మనకు డెకరేటివ్కి బాగా సరిపోతుంది. అండ్ then lighting కూడా ఇచ్చారు. లైటింగ్ కూడా లెంత్ అనేది చాలా ఎక్కువగా ఇచ్చారండి. ఒకసారి మనకి ఇవి వెలుగుతాయా లేదని నేను చెక్ చేసి కూడా చూశాను. మనకి ఇవి ఎటువంటి ప్రాబ్లం లేకుండా బాగా వెలిగాయి. ఇలాంటివి meeshoలో మనకి ఇవే కాదండి, ఇంకా చాలా మోడల్స్లో చాలా వెరైటీస్లో ఉన్నాయి. ఒకసారి meeshoలోకి వెళ్ళి చెక్ చేశారంటే మీకు ఇంకా లోట్ ఆఫ్ మోడల్స్ అనేటివి దొరుకుతాయి. ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి నాకు కాస్ట్ వచ్చేసరికి 210 రూపీస్ పడిందండి. నేను పెట్టిన కాస్ట్కి ఇది నాకు వర్తబుల్ అయితే అనిపించింది. మరి మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్యాక్గ్రౌండ్ వర్క్లో ఇది ఎలా ఉంటుందో నెక్స్ట్ నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.